Hello hi friends, welcome back to Jeevan channel. కొత్త పెన్షన్లు అప్లై చేసేది స్వీకరిస్తున్నారు. సో మీరు మీ దగ్గరున్న ఈ సేవా కేంద్రం లేకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మరియు కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తున్నారు. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళే ముందు వీడియోని పూర్తిగా చూడండి. కొత్త రేషన్ కార్డులు అక్టోబర్ 2 తర్వాత ఇవ్వనున్నారు. కొత్త పెన్షన్దారులకి కొత్త పెన్షను స్వీకరింపబడును 2 తర్వాత. సో ఇదొక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో ఈ దసరా నుండి ఇవ్వనున్నారని సమాచారం. సో ఇదే నిజమైతే కొత్త పెన్షన్దారులకి ఆనందానికి అంతే లేదు, ఇదొక ఊరట అని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డ్ లేని వారు రేషన్ కార్డ్ అప్లై చేసుకోండి. దాని తర్వాత మీ దగ్గర ఉన్న మీ సేవ ఈ సేవ కేంద్రానికి వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోండి. అయితే ఆ స్లాట్ కాగితాల్లో మీకు ఏ హాస్పిటల్లో క్యాంపు పడ్డదో, ఎక్కడ పడ్డదో అన్ని వివరాలు ఉంటాయి.
మీ డిజబిలిటీ బట్టి వాళ్ళు పెన్షన్ అనేది ఇఫ్.
సో అక్కడికి వెళ్ళి చెక్ చేసుకొని మీ వికలాంగుల సర్టిఫికేట్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు కొత్త పెన్షన్ని పొందొచ్చు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో అక్టోబర్ 2 తర్వాత ఈ ప్రాసెస్ అనేది నడుస్తుంది. సో ఈ అవకాశాన్ని వదులుకోకండి. అర్హులైన వారు మీ ఈ సేవ మీ సేవా కేంద్రాలకు వెళ్ళి స్లాట్ బుక్ చేయమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా మీకు డౌట్ ఉంటే మా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము ఒక 24 గంటల్లోపు మీకు స్పందిస్తాము. So thank you for watching Jeevan channel.